నీవే నా ప్రాణము, నీవే నా సర్వము, నీవే నా జీవము యేసయ్యా. నీవే నా ప్రాణము, నీవే నా సర్వము, నీవే నా జీవము యేసయ్యా. మరువలేను నీదు ప్రేమ, విడువలేనయ్యా నీ స్నేహం. మరువలేను నీదు ప్రేమ, విడువలేనయ్యా నీ స్నేహం. నీవే నా ప్రాణము, నీవే నా సర్వము, నీవే నా జీవము యేసయ్యా. అందరం కలిసి పాడుదాం. ప్రాణము, నీవే నా సర్వము, నీవే నా జీవము యేసయ్యా.
ఫోటో.
అందరం కూడా చప్పట్లు కొడుతూ పరిశుద్ధుడా, నీకు వందనాలయ్యా, నీకు వందనాలు, వందనాలు, వందనాలు. మార్గం నీవే, సత్య జీవం నీవే, జీవించుటకు ఆధారం నీవే. మార్గం నీవే, సత్య జీవం నీవే, జీవించుటకు ఆధారం నీవే. అపాయం రాకుండా కాపాడువాడవు, నిన్ను నేను ఆరాధింతు. అపాయం రాకుండా కాపాడువాడవు, నిన్ను నేను ఆరాధింతు. మరువలేను నీదు ప్రేమ, విడువలేనయ్యా నీ స్నేహం. మరువలేను నీదు ప్రేమ, విడువలేనయ్యా నీ స్నేహం. నీవే నా ప్రాణము, నీవే నా సర్వము, నీవే నా జీవము యేసయ్యా. నీవే నా ప్రాణము, నీవే నా సర్వము, నీవే నా జీవము యేసయ్యా. నీవే నా ప్రాణము, నీవే నా సర్వము, నీవే నా జీవము యేసయ్యా. తోడు నీవే, నా నీడ నీవే, నిత్యం నా తోడు ఉండే చెలిమి నీవే. తోడు నీవే, నా నీడ నీవే, నిత్యం నా తోడు ఉండే చెలిమి నీవే. బ్రతుకంతా నీ కొరకే జీవింతును, నిన్ను నేను ఆరాధింతు. బ్రతుకంతా నీ కొరకై జీవింతును, నిన్ను నేను ఆరాధింతు. మరువలేను నీదు ప్రేమ, విడువలేనయ్యా నీ స్నేహం. మరువలేను నీదు ప్రేమ, విడువలేనయ్యా నీ స్నేహం. నీవే నా ప్రాణము, నీవే నా సర్వము, నీవే నా జీవము యేసయ్యా. నీవే నా ప్రాణము, నీవే నా సర్వము, నీవే నా జీవము యేసయ్యా. మరువలేను నీదు ప్రేమ, విడువలేనయ్యా నీ స్నేహం. మరువలేను నీదు ప్రేమ. అవునేసయ్యా, నీ ప్రేమ మేము మరువలేమయ్యా. మరువలేను నీదు ప్రేమ, విడువలేనయ్యా నీ స్నేహం. మరువలేను నీదు ప్రేమ, విడువలేనయ్యా నీ స్నేహం. నీవే నా ప్రాణము, నీవే నా సర్వము, నీవే నా జీవము యేసయ్యా. నీవే నా ప్రాణము, నీవే నా జీవము, నీవే నా సర్వము యేసయ్యా. మరువలేను నీదు ప్రేమ, విడువలేనయ్యా నీ స్నేహం, మరువలేను నీ ప్రేమ. అందరం కలిసి ఏకస్వరంతో పాడదాం. మరువలేను విడువలేనయ్యా. మరువలేను నీదు ప్రేమ, విడువలేనయ్యా నీ స్నేహం, మరువలేను నీదు ప్రేమ, విడువలేనయ్యా నీ స్నేహం, మరువలేను విడువలేనయ్యా నీ స్నేహం, మరువలేను నీదు ప్రేమ, విడువలేనయ్యా నీ స్నేహం, మరువలేను నీదు ప్రేమ, విడువలేనయ్యా నీ స్నేహం. అందరం కలిసి పాడదాం. విడువలేనయ్యా నీ స్నేహం, మరువలేను నీదు ప్రేమ, విడువలేనయ్యా నీ స్నేహం, మరువలేను నీదు ప్రేమ, విడువలేనయ్యా నీ స్నేహం. అందరూ కూడా మీ రెండు చేతులు పైకెత్తి, మరువలేను నీదు ప్రేమ విడువలేనయ్యా, నీ స్నేహం. అవునేసయ్య, నీ ప్రేమను మేము మరువలేమయ్యా. నీ స్నేహమును విడువలేము ప్రభా. విడువలేనయ్యా నీ స్నేహం, మరువలేను నీదు ప్రేమ, విడువలేనయ్యా నీ స్నేహం. రిబాబా శంకరల రహనమ సకేందెరె రిబాబా. ఓ రహనమ శంకరల రహాందెరె రిహాందెరె రిభల రిభల రిఖనమ శకట తరల రబ. మరువలేను నీదు ప్రేమ, విడువలేనయ్యా నీ స్నేహం, మరువలేను నీదు ప్రేమ, విడువలేనయ్యా నీ స్నేహం, మరువలేను నీదు ప్రేమ, విడువలేనయ్యా నీ స్నేహం. నీవే నా ప్రాణము, నీవే నా సర్వము, నీవే నా జీవము యేసయ్యా. నీవే నా ప్రాణము, నీవే నా. అవునేసయ్య, అందరము కలిసి ఏక స్వరముతో ఏకకంఠముతో పాడదాం. నీవే నా ప్రాణము, నీవే నా సర్వము, నీవే నా జీవము యేసయ్యా. నీవే నా ప్రాణము, నీవే నా సర్వము, నీవే నా జీవము యేసయ్యా. तू बड़े मैं घटूं, मेरा जीवन से महिमा तुझे मिले, तू बढ़े मैं घटूं, मेरे जीवन से महिमा तुझे मिले, तू बढ़े मैं घटूं, मेरे जीवन से महिमा तुझे मिले। యేసయ్యా, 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 నీవే నా ప్రాణము, నీవే నా సర్వము, నీవే నా జీవము యేసయ్యా. నీవే నా ప్రాణము, నీవే నా సర్వము, నీవే నా జీవము యేసయ్యా. నీవే నా ప్రాణము, నీవే నా సర్వము, నీవే నా జీవము యేసయ్యా. మరువలేను నీదు ప్రేమ, విడువలేనయ్యా నీ స్నేహం. మరువలేను నీదు ప్రేమ, మరువలేనయ్యా నీ స్నేహం. మరువలేను నీదు ప్రేమ, విడువలేనయ్యా నీ స్నేహం. మరువలేను నీదు ప్రేమ, విడువలేనయ్యా నీ స్నేహం. యేసయ్యా, నీకు వందనాలు, వందనాలు. రిబా శందరల రహనవాసకి.
Thank you Lord, thank you Lord, thank you Jesus. నీకు వందనాలు, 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 వందనాలు. ప్రియ పరిశుద్ధుడా, నీకు వందనాలయ్యా. నీ ప్రేమను మర్చిపోలేం ప్రభా. అయ్యా, నీ స్నేహమును విడిచిపెట్టలేం ప్రభా. అయ్యా తండ్రి, నీకు వందనాలు, వందనాలు, వందనాలు. ప్రతిదినము ప్రభా, మీరు మాపై చూపిస్తున్న కృపను బట్టి నీకు వందనాలు. మీరు మాపై చూపిస్తున్న ప్రేమను బట్టి నీకు వందనాలు. అయ్యా, నీకు వందనాలు. మరి యొక్క దినము ప్రభా, నిన్ను స్తుతించుటకు ప్రభా, నీ నామమును ఘనపరచుటకు ప్రభా, నీ నామమును హెచ్చించుటకు ప్రభా, మీరు మాకు ఇచ్చిన తరుణాలను బట్టి నీకు వందనాలు, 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 వందనాలు. రికాల రిభరవ శందరల రహాందెరరి ఆందెరరి భల. Thank you Lord, నీకు వందనాలు ప్రభా. ఉపవాస ప్రార్థనల ప్రభా, 34వ దినములోనికి మమ్మల్ని ప్రవేశపెట్టిన దేవా, నీకు వందనాలు, నీకు వందనాలు, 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 వందనాలు. ఎంతమంది అయితే ప్రభా ఈ మందిరంలో సమాజంగా కూడి నిన్ను స్తుతించి ఉన్నారు ప్రభా, ఎంతమంది నామమును ఘనపరిచి ఉన్నారు ప్రభా, ఎంతమంది నీ నామమును ప్రభా అయా ఘనపరిచి ఉన్నారు ప్రభా. అలాగే యూట్యూబ్, ఫేస్బుక్ లైవ్ లో ఉన్నవారు ప్రభా, ఎంతమంది మాతో కలిసి ప్రభా నిన్ను ఆరాధించి ఉన్నారేమో ప్రభా, మాతో కలిసి నిన్ను ఘనపరిచి ఉన్నారు తండ్రి. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి, ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. వారిపై నీ కృపను విడుదల చేయండి ప్రభా. వారిపై, వారి కుటుంబాలపై నీ సన్నిధిని విడుదల చేయండి ప్రభా. నీ మహిమను విడుదల చేయండి ప్రభా. అయ్యా, యూట్యూబ్, ఫేస్బుక్ లైవ్ లో ఉన్నవారు ప్రభా, ఎంతమంది ఏ బాధలతో, ఏ సమస్యలతో, ఇరుకులతో, ఇబ్బందులతో, చెప్పుకోలేని బాధలతో ప్రభా, కన్నీటితో ప్రభా, అయ్యా ఈ లైవ్ వీక్షిస్తున్నారేమో ప్రభా. ప్రతి ఒక్కరికి ఆదరణ కలుగును గాక, ప్రతి ఒక్కరికి నెమ్మది కలుగును గాక, నెమ్మది కలుగును గాక. సమాధానం లేని వారికి సమాధానం కలుగును గాక. ఉదయమే తండ్రి, అయ్యా మీ ఉదయం మీరే కార్యములను జరిగించండి ప్రభా. ప్రతి ఒక్కరిని స్వాధీనపరచుకోండి ప్రభా. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. యూట్యూబ్, ఫేస్బుక్ లైవ్ లో ప్రతి ఒక్కరిని పేరు పేరున బ్లెస్ చేయండి ప్రభా. పేరు పేరున దీవించండి ప్రభా. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి ప్రభా. అయ్యా నీకు వందనాలు. ఈ ఉదయం ప్రభా, అయ్యా నాతో కలిసి ఎంతో మంది మందిరంలో కూడి ఉన్నారు ప్రభా. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి, వీరిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. బ్లెస్ చేయమని అడుగుతున్నాను ప్రభా. అయ్యా బ్లెస్ చేయమని అడుగుతున్నాను ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు, వందనాలు. రిబాల రబనమ చందరల రహ జెరెరి ఆందెరెరి కాల రిబాల రబ. అయ్యా దీవించుటకు నా హస్తము కొరస కాదంటున్నావు కదా ప్రభా. ప్రతి ఒక్కరిపై నీ దక్షిణ హస్తము చాపబడును గాక. ప్రతి ఒక్కరిపై నీ దక్షిణ హస్తము చాపబడును గాక. ప్రతి ఒక్కరిపై నీ కృప విడుదలవును గాక. ప్రతి ఒక్కరిపై నీ సన్నిధి విడుదలవును గాక. ప్రతి ఒక్కరిపై నీ మహిమ ప్రభావం యేసు నామములో విడుదలవును గాక.
అయ్యా, నీకు వందనాలు. ఎంతో మంది బలహీనులుగా, రోగులుగా ఉన్నారు ప్రభా. ప్రతి ఒక్కరిని ముట్టండి, తాకండి, స్వస్థపరచండి ప్రభా. నూతన ఆరోగ్యం, నూతన బలము, నూతన శక్తితో బిడ్డలందరినీ నింపమని ప్రభా. ఈ ఉదయం ప్రతి ఒక్కరిని స్వాధీనపరచుకోమని, ప్రతి ఒక్కరిని చేతులకు అప్పగిస్తూ ప్రభా, దాసుని, నన్ను, నా కుటుంబాన్ని చేతులకు అప్పగిస్తూ యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. అలాగే యూట్యూబ్, ఫేస్బుక్ లైవ్ లో వీక్షిస్తున్న మీ అందరికీ కూడా నా తరపున, కల్వరి మినిస్ట్రీ సంఘం తరపున మీ అందరికీ ప్రేమపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. 50 దినముల ఉపవాస ప్రార్థనలు డిసెంబర్ 13వ తారీఖుతో ముగించబడుతున్నవి కనుక మీరందరూ కూడా కుటుంబ సమేతంగా సిద్ధపడండి, ప్రార్థనా పూర్వకంగా రండి. ప్రభు ప్రతి ఒక్కరి జీవితంలో ఒక మహోన్నతమైన కార్యం జరిగించబోతున్నాడు కనుక ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనా పూర్వకంగా సిద్ధపడండి. ఈ యొక్క యూట్యూబ్ లైవ్, ఈ యూట్యూబ్ ఛానల్ ని, Pastor Issaku కల్వరి మినిస్ట్రీ అనే ఈ ఛానల్ ని అనేక మందికి షేర్ చేయండి. తద్వారాగా మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ప్రభు దీవించబోతున్నాడు. హల్లెలూయా. ముగింపు సభ కోసం మీ అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. దాసుడి కోసం, సంఘం కోసం అనుదినము కూడా ప్రార్థన చేయండి. God bless you. ప్రభు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.